నమస్తే, welcome to BRK news. Sankranti పండుగ. ఒకప్పుడు సంక్రాంతి పండుగ వినగానే పచ్చని ప్రకృతి, కోనసీమ అందాలు గుర్తుకు వస్తాయి. కానీ ప్రస్తుతం సంక్రాంతి పండుగ వస్తుంది అనగానే ఈసారి ఏ సినిమా బాక్సాఫీస్ వద్ద సందడి చేయబోతున్నాయి అని అందరూ అనుకుంటున్నారు. సంక్రాంతి పండుగ రోజు ప్రతి కుటుంబ సభ్యులు కుటుంబ సమేతంగా మన తెలుగువారి సినిమాలకు వెళ్ళడం ఒక ఆనవాయితీనే చెప్పాలి. శతమానం భవతి నుండి స్టార్ట్ అయిన ఈ సాంప్రదాయం ప్రతి సంక్రాంతికి ఏదో ఒక కుటుంబ సమేత సినిమాతో మన డైరెక్టర్లు, నిర్మాతలు వస్తూనే ఉన్నారు. కాగా వచ్చే 2025 సంక్రాంతి కూడా మాస్ సినిమాతో మరోసారి మనల్ని అలరించేందుకు మన సంక్రాంతి అల్లులు వచ్చేస్తున్నారు.
తెలుగు బాక్స్ ఆఫీస్ వద్ద సంక్రాంతి పోరు ఏ రేంజ్ లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మరో 2 నెలల్లో తెలుగు చిత్ర పరిశ్రమకు కాసులు కురిపించే సీజన్ సంక్రాంతి రాబోతోంది. ఇక గతంలో కరోనా సమయంలో కూడా సంక్రాంతి సీజన్ కి విడుదలైన సినిమాలు కని విని ఎరుగని రీతిలో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేస్తూ కలెక్షన్ల వర్షం కురిపించాయి. ప్రతి సంవత్సరం కురిపిస్తున్నాయి కూడా. ఇక టాలీవుడ్ లో చాలా మంది హీరోలకు, నిర్మాతలకు సంక్రాంతి పండుగ ఒక సెంటిమెంట్ అనే చెప్పాలి. అందుకే చాలా మంది తమ సినిమాలను సంక్రాంతి బరిలోకి తీసుకురావాలని పోటీ పడుతూ ఉంటారు. అయితే ఈ సంక్రాంతి పోటీని తట్టుకోవాలంటే కథ, కంటెంట్ తో పాటు ప్రేక్షకులను మెప్పించే, పండగ పూట థియేటర్ నుంచి నవ్వులతో బయటకు తీసుకొచ్చే ధైర్యం ఉండాలి. అప్పుడే సంక్రాంతి బరిలో నిలబడే అవకాశం, అర్హత ఉంటుంది. లేకపోతే సంక్రాంతి బరిలో పండగ పూట నిరాశ చవి చూడాల్సి ఉంటుంది. లేకపోతే మరో సంక్రాంతికి సీట్లు గట్టంతే అని చెప్పాలి.
సంక్రాంతి అంటేనే దేశంలో ఉన్న చిత్ర పరిశ్రమల కన్నా టాలీవుడ్ చిత్ర పరిశ్రమల నుంచి పెద్ద ఎత్తున చిన్న స్థాయి నుంచి పాన్ ఇండియా స్థాయి వరకు సినిమాలు రిలీజ్ చేస్తుంటారు. ఇక గత ఏడాది సంక్రాంతికి వచ్చిన సినిమాలు కూడా నిర్మాతలకు లాభాల పంట పండించాయి. అందుకే ఈసారి కూడా చాలా పెద్ద పెద్ద హీరోలు సంక్రాంతి సీజన్ను క్యాష్ చేసుకోవడానికి బరిలోకి దిగుతున్నారు. ఇక ఈసారి సంక్రాంతి సీజన్కి టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ వద్ద గట్టి పోటీ కనిపించబోతుందని సమాచారం.
సంక్రాంతి బరిలో దిగడానికి స్టార్ హీరోల నుంచి చిన్న సినిమాల వరకు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తారు. కనీసం సంక్రాంతికి ప్రతి సినీ పరిశ్రమ నుండి 2 సినిమాలుంటాయి. అంతకంటే ఎక్కువ అయితే నిర్మాతలు కూర్చుని మాట్లాడుకుని కొన్ని సినిమాలని పక్కకు తప్పించడం లేదా డేట్స్ మార్చడం చేస్తూ ఉంటారు. ఈసారి కూడా 2024 సంక్రాంతికి భారీ క్లాష్ వచ్చింది. ఇక సంక్రాంతి బరిలో 4 సినిమాలు రిలీజ్ కు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే సంక్రాంతి పండుగ సందర్భంగా పలు సినిమాలు తేదీలను ఖరారు చేసుకున్న విషయం తెలిసిందే. ఇకపోతే ఎవరు వస్తున్నారు అనే విషయం మాత్రం కన్ఫర్మ్ కాలేదు. అయితే తాము సంక్రాంతికి వస్తున్నామంటే తాము వస్తున్నామని పోటీగా సినిమాలను రిలీజ్ చేస్తున్నామంటూ ఊదరగొడుతున్నారు. కానీ ఇప్పటి వరకు ఫైనల్ చేయలేదు. మరోవైపు వచ్చే ఏడాది సంక్రాంతికి తీవ్ర పోటీ ఏర్పడింది.
ఇప్పటికే gamechanger, సంక్రాంతికి వస్తున్నాం, మజాకా, డాకు మహారాజు చిత్రాలు విడుదలకు సిద్ధమవుతున్నాయి. ఇక లేటెస్ట్ గా బాలయ్య 109 సినిమా టీజర్ ను రిలీజ్ చేశారు మేకర్స్. కార్తీక పౌర్ణమి సందర్భంగా రిలీజ్ అయిన ఈ టీజర్ ఇప్పుడు సెన్సేషనల్ అవుతోంది. ఇప్పటికే ఈ సినిమా పోస్టర్లు, రెండు భారీ యాక్షన్ గ్లింప్స్ ఫ్యాన్స్ కు మాస్ ట్రీట్ గా ఇవ్వగా టీజర్ మాత్రం పిచ్చెక్కించేసింది. బాలయ్యను గతంలో ఫ్యాన్స్ ఎప్పుడు చూడని రేంజ్ లో చూపించాడు బాబీ. మాస్ ఆడియన్స్ కు ఏ రేంజ్ లో కావాలో ఆ రేంజ్ లో చూపించి యుద్ధానికి సిద్ధమయ్యాడు. బాలయ్య సినిమాపై కూడా ఓ స్పష్టత వచ్చింది. గత కొద్ది రోజులుగా ఈ సినిమాల విడుదల తేదీలపై కొంత చర్చ జరిగినా నేటితో ఈ సినిమాలో విడుదల లెక్క కాస్త తేలిపోయింది. ఇక సంక్రాంతికి ఏ సినిమాలు ఎప్పుడు విడుదలవుతాయి, ఏ సినిమాకు ఎక్కువ థియేటర్లు దక్కుతాయో ఇప్పుడు చూద్దాం. జనవరి 10న గేమ్changer నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండబోదు. ముందుగా mega power star Ram Charan, Shankar కలయికతో వస్తున్న gamechanger సినిమా సంక్రాంతికి సందడి చేయబోతోంది. ముందు వచ్చే అడ్వాంటేజ్ ని రామ్ చరణ్ పూర్తిగా వాడుకోబోతున్నాడు. నిర్మాత దిల్ రాజు కనీవిని ఎరుగని రీతిలో పెద్ద సంఖ్యలో ఓపెనింగ్స్ చేసేందుకు ప్లాన్ వేసుకుంటున్నారు. మొదట gamechanger మొదటి రోజు విడుదల కాబోతోంది కాబట్టి థియేటర్స్ ఎక్కువ కేటాయించే అవకాశం ఉంది. ఇక తర్వాత హీరో బాలకృష్ణ, డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో వస్తున్న డాకు మహారాజు సినిమా జనవరి 12వ తేదీన విడుదల కాబోతుంది. దీంతో బాలయ్య సినిమా డాకు మహారాజు రిలీజ్ రోజు థియేటర్లను సమానంగా కేటాయించాలని అనుకుంటున్నట్లు తెలుస్తోంది. మరోవైపు తన ట్రెండ్ను పక్కన పెట్టిన అనిల్ రావిపూడి ఈసారి విక్టరీ వెంకటేష్ తో సంక్రాంతికి జనవరి 14వ తేదీన సినిమా విడుదల కాబోతోంది. ఇకపోతే ఇది వరకే వీరిద్దరి కాంబినేషన్ లో F2, F3 సినిమాలు వచ్చి మంచి విజయాన్ని అందుకున్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇదే కాంబినేషన్ లో సినిమా అనడంతో అంచనాలు భారీగానే పెరిగిపోయాయి. ఇక దీంతో పాటుగా ఒక పెద్ద సినిమాకు పోటీగా సందీప్ కిషన్, త్రినాథ్ రావు కాంబినేషన్ లో వస్తున్న మజాకా సినిమా జనవరి 14వ తేదీన విడుదల కాబోతోందంటూ వార్తలు వినిపిస్తున్నాయి. కానీ ఈ సినిమా సంక్రాంతి నుండి తప్పుకోవాలని సూచించినట్లు సమాచారం. టాలీవుడ్ సినిమాలతో పాటుగా ప్రముఖ Kollywood star hero Ajith Mythri movie makers బ్యానర్లో వస్తున్న చిత్రం గుడ్ బ్యాడ్ అగ్లీ. ఈ సినిమా కూడా తెలుగు, తమిళ ద్విభాషా చిత్రంగా సంక్రాంతికి విడుదల కాబోతోంది. అధిక్ రవిచంద్రన్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా కూడా సంక్రాంతి బరిలో దిగుతోంది. వీటితో పాటుగా సుమంత్ మహేంద్రగిరి వారాహి చిత్రం కూడా సంక్రాంతి బరిలో దిగబోతోందని సమాచారం.
2025లో సంక్రాంతి బరిలో ఈసారి దిల్ రాజు గేమ్changer అవుతారా? రాబోయే సంక్రాంతికి విడుదలయ్యే 4 సినిమాల్లో 3 దిల్ రాజ్కి చెందినవే కావడం విశేషం. ఇక gamechanger, సంక్రాంతికి వస్తున్నాం చిత్రాలకు ఆయన నిర్మాత. అలాగే NBK 109 మూవీకి నైజాంలో డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరిస్తున్నారు. గతంలో 2023లో ఈ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ నార్త్ అమెరికాలో వాల్తేరు వీరయ్య, వీర నరసింహారెడ్డి, వారసుడు రిలీజ్ చేసింది. అప్పుడు మంచి లాభాలు కూడా తెచ్చిపెట్టింది.
రెండు తెలుగు సినిమాల మధ్య వారసుడు తట్టుకుని నిలబడ్డాడు. ఇక వచ్చే సంక్రాంతికి దిల్ రాజు హ్యాట్రిక్ విజయాలు అందుకోబోతున్నట్లు తెలుస్తుంది.
ఇక దిల్ రాజ్ కి 2024వ ఏడాది పెద్దగా కలిసి రాలేదనే చెప్పాలి. ఆయన నిర్మాతగా ఫ్యామిలీ స్టార్, లవ్ మీ, జనక అయితే గనక సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఆశించినంత స్థాయిలో టాక్ అందుకోలేకపోయాయి. అలానే నైజాంలో మహేష్ బాబు, త్రివిక్రమ్ కాంబోలో వచ్చిన గుంటూరు కారం మూవీకి డిస్ట్రిబ్యూషన్ బాధ్యతలు తీసుకున్నారు. అది కూడా ఆశించినంత ఫలితాన్ని అందించలేదు. ఇప్పుడు దిల్ రాజ్ కు గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం, NBK 109 విజయాలు చాలా కీలకం. ప్రధానంగా భారీ budget cinema game changer success అవ్వడం ముఖ్యం. ఒకవేళ ఏ సినిమాకైతే టాక్ బాగుంటుందో ఆ సినిమాకి ఎక్కువ స్క్రీన్స్ ఇచ్చేలా ఒప్పందం చేసుకున్నారట. మొత్తానికైతే అన్ని సినిమాలు కూడా మంచి కంటెంట్ తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. మరి ఏ సినిమా ఏ విధంగా ప్రేక్షకులను అలరిస్తుందో చూడాలి.